ఓ సుగంధి, నా యొక్క సహోదరుడు చాలా అందమైన వాడు, ఆ లక్ష్మణుడు ఒంటరిగా ఉన్నాడు, అక్కడికి వెళ్ళుము.
అలాగని పలుకుతుంటారు శ్రీరామచంద్రుడు. విరహ బాధ కోర్వలేను కమలానయనుడా, విరహ బాధ కోర్వలేను కమలానయనుడా, మన్మథ బాణంబులు మరి హెచ్చాయను రామ, మన్మథ బాణంబులు మరి హెచ్చాయను రామ, విరహ బాధ కోర్వలేను కమలానయనుడా, ఓ కమలానయనుడా.
మా ధన్యమైంది పో. ఇక నేను లేవా 6 నెలల దాకా లేవపోరు. ఇక 6 నెలలు అంటే ఆడది నద్రం అంటే
సేవక, ఎంత పని చేసిదిగా నేను ఆ శ్రీరామచంద్రమూర్తి అనుకుని కౌగులించుకుంటుని కదా.
అబ్బా.
మన్మథ బాణంబులు మరి హెచ్చాయను రామ.
తొందరగా.
సంతోషముగవాడు సతిగాను చేసుకొను,
సంతోషముగవాడు సతిగాను చేసుకొను,
సతిగాను చేసుకొను మతి మరువక పోయి రమ్ము,
సతిగాను చేసుకొను మతి మరువక పోయి రమ్మే,
సతిగాను చేసుకొను మతి మరువక పోయి రమ్ము,
సతిగాను చేసుకొను మతి మరువక పోయి రమ్మే.
సంతోషముగవాడు సతిగాను చేసుకొను,
సంతోషముగవాడు సతిగాను చేసుకొను,
సతిగాను చేసుకొను,
సతిగాను చేసుకొను.
సుగంధి, నా యొక్క సహోదరుడు ఒంటరిగా ఉన్నాడు, నేను ఏకనారి వ్రతున్నాను.
ఆ శ్రీరామచంద్రమూర్తి,
నా యొక్క తమ్ముడు నిన్ను సతిగాను చేసుకుని వెళ్ళుము.
అలాగని పలుకుచుంటారా. ధరణి శ్రీకల్పగురి హరి సాక్షిగా విడవాను,
ధరణి శ్రీకల్పగురి హరి సాక్షిగా విడువాను,
ధరణి శ్రీకల్పగురి హరి సాక్షిగా విడవాను,
ధరణి శ్రీకల్పగురి హరి సాక్షిగా విడువాను.
కరుణాతో కృష్ణదాసు కాపాడి నేలు అయ్యా.
కరుణాతో కృష్ణదాసు
ధరణి శ్రీకల్పగురి హరి సాక్షిగా విడవాను.
ధరణి శ్రీకల్పగురి హరి సాక్షిగా విడువాను.
హరి సాక్షిగా విడవాను.
హరి సాక్షిగా విడువాను.
శ్రీరామచంద్రమూర్తి, శరణు జొచ్చిన వారిని రక్షించే దాతవని విశ్వవిఖ్యాతి గాంచితివట. నా యొక్క మనంబు ఆలకించి నన్ను వివాహం పాడు స్వామి. నన్ను పెళ్ళాడావా రాఘవా, నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా. నన్ను పెళ్ళాడావా రాఘవా, శ్రీరామచంద్రమూర్తి
నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
మల్లెపూల హారములు వేసెదా, నీపై మంచి సుగంధములు జల్లెదా. మల్లెపూల హారములు వేసెదా, శ్రీరామచంద్రమూర్తి
సుగంధములు జల్లెదా, మల్లెపూల హారములు వేసెదా.
నీపై మంచి సుగంధములు జల్లెదా, మల్లెపూల హారములు వేసెదా.
నీపై మంచి సుగంధములు జల్లెదా, మల్లెపూల హారములు వేసెదా.
అరటి స్తంభమును పోలు నా నడుము, అరటి స్తంభమును పోలు అందాల నా నడుము. సింగిడి రంగులను మించి సుందరి రూపిణి చూడు.
నన్ను పెళ్ళాడావా రాఘవా,
శ్రీరామచంద్రమూర్తి
కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
దశరథ సుతుడ నీవు గావయా, నాపై దయ కనికరము నీకు లేదయా. దశరథ సుతుడ నీవు గావయా. శ్రీరామచంద్రమూర్తి నాపై దయ కనికరము నీకు లేదయా. దశరథ సుతుడ నీవు గావయా.
నాపై దయ
అందాల సుందరిని అవనా మంజరి నేను,
అందాల సుందరిని అవనా మంజరి నేను,
అందాల సుందరిని అవనా మంజరి నేను,
అందాల సుందరిని అవనా మంజరి నేను.
గట్టిగాను నన్ను బట్టి చేపట్టి నేలుమయ్యా.
నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
నీకు న్యాయంబుగాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
నిగనిగ మెరియు నా చెక్కిలి పైన ముద్దకటి ఇయ్యవయ్య నా స్వామి. నిగనిగ మెరియు నా చెక్కిలి. శ్రీరామచంద్రుడు
రాఘవా, నిగ నిగన మెరిసే నా చెక్కిలి
పైన ముద్దకటి ఇయ్యవయ్య నా స్వామి. నిగనిగ మెరియు నా చెక్కిలి
పైన ముద్దొకటి ఇయ్యవయ్యా నా స్వామి, నిగనిగా మెరిసే నా చెక్కిలి.
నీలమేఘవర్ణుడవు నీ రాజాసురవయ్యా,
నీలమేఘవర్ణుడవు నీ రాజాసుడవయ్యా,
నీలమేఘవర్ణుడవు నీ రాజాసుడవయ్యా,
నీలమేఘవర్ణుడవు నీ రాజాసుడవయ్యా.
ధరణి మేడారంలో దాముడై బ్రోవుమయ్యా.
నన్ను పెళ్ళాడావా రాఘవా, నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
నీకు న్యాయంబుగాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
అయినా అద్దు అద్దనంగా ఎందుకు మీద పడతావు? నేను ఉన్నగా ఒక్క నీడ.
ఆ సేవక, ఆ శ్రీరాముడు ఎంత అందంగా ఉన్నాడు, నువ్వేలా ఉన్నావు సేవక?
నాకేమైంది, నేను మంచిగా ఉన్నా కదా. నాగా కొంచెం పక్క ఉన్నా అంతే, అంత బరోబరే.
భక్తులతోటి ఏమో పని సేవక?
నీ మిషన్ కూడా మంచిగా ఉంది మనది, గట్టిగా బ్రాండెడ్.
నేను నిన్ను నచ్చుతలేను సేవక.
నచ్చలేరా?
అవును.
అయినా కోరుకున్నారా మీరు?
అవును, నాకు శ్రీరామచంద్రుడే కావాలండి.
ఆహా, అట్లనా?
అవును.
ఏ బాగా బతిరాలకు దబ్బ ప్రాబ్లం అయితే నేను ఉండగా ఒక్కడిని.
శ్రీరామచంద్రమూర్తి,
సుగంధి,
అందాల సుందరిని అవన మంజరిని మిగనిగ మరియు చెక్కిలి కలదానను, అరటి స్తంభము బోలు అందాల నడుము గలదానను, నన్ను వివాహమాడి నా భ్రాంతి తీర్చుము.
ఏ మూర్ఖ, దూరంగా ఉండదా? ఎన్నిసార్లు చెప్పినా అలాగే పలుకుచుంటివి. వలదు వలదు పలుమారు ప్రతిమలంగనను వలదు వలదు పలుమారు ప్రతిమలంగనను వలదు వలదు తమ్ముడైన బల్ తలలు తెలుగున తమ్ముడైన బల్ లక్ష్మణుండు లక్ష్మణుండు నిన్ను వివాహమాడు లక్ష్మణుండు నిన్ను వివాహమాడు వలదు వలదు పలుమారు బల్మలంగనను బల్ వలదు వలదు.
శ్రీరామచంద్రమూర్తి,
ఓ సుగంధి, నన్ను ఎన్ని మార్లు బ్రతిమాలినా నేను నిన్ను వివాహం ఆడవాడను కాను.
శ్రీరామచంద్రమూర్తి,
నా యొక్క తమ్ముడిని తప్పక వివాహం ఆడును. అక్కడికి వెళ్ళుము.
అలాగని పలుకుతుంటారా? నేను ఇట్లా ఇలాగా వెళ్ళిన మీ తమ్ముడైన లక్ష్మణుడు నమ్ముకోలేదా? నమ్మగలడా నీ తమ్ముడైన లక్ష్మణుండు వల్ల నమ్మగలడా? నీ తమ్ముడైన లక్ష్మణుండు వల్ల నమ్మగలడా? నీ తమ్ముడైన లక్ష్మణుండు వల్ల నమ్మగలడా? నీ తమ్ముడైన లక్ష్మణుండు నమ్మ. సమ్మతిగాకిన నెమ్మ నమునని, సమ్మతిగాకిన నెమ్మ నమునని, సమ్మతిగాకిక నెమ్మ నమునని, సమ్మతిగాకిక నెమ్మ నమునని, ఇమ్ముని అనువలు నమ్మిపోయదన్, ఇమ్ముని అనువలు నమ్మిపోయదను, ఇమ్ముని అనువలు నమ్మిపోయదన్, ఇమ్ముని అనువలు నమ్మిపోయదను, నమ్మగలడా నీ తమ్ముడైన లక్ష్మణుండు వల్ల నమ్మగలడా? నీ తమ్ముడైన శ్రీరామచంద్రమూర్తి.
ఏ లంగల్ గౌన్లే లంగల్ గౌన్లు గౌన్లు లంగలే గౌన్లు లంగల్
సేవక, ఆ విషయం అందరికీ తెలుసు సేవక.
లంగల్ గౌన్లే లంగల్ గౌన్లు
నువ్వేమమ్ముతున్నావు సేవక?
లంగల్ గౌన్లు అమ్ముకుంటానా?
లంగలు గమ్ముల
ఇది లంగా, ఇది గౌను,
అవి రెండు కలిపితే ఏంటి సేవక?
లంగల్ గౌన్లు.
అవునా?
లంగల్ గౌన్లే లంగల్ గౌన్లు.
నువ్వు ఎందుకు సేవక? ఈ వనాంతరంలో ఎవరు కొంటారు సేవక?
అబ్బా ఎల్లమ్ముంది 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 ఎల్బముంది
ఎందుకు ఈ వనాంతరంలో ఎవరు కొంటారు సేవక? అవి
ఓ నువ్వు ఉన్నావా? ఒకటి కొనరాదు, పొద్దుతుంది బువ్వ లేదు.
నాకే చాలా ఉన్నాయి సేవక.
ఉన్నాయా?
అవును,
ఒకటి కొనిపి ఒకటి
నాకు వద్దు సేవక అవి.
వద్దా?
అవును.
ఆ శ్రీరామచంద్రమూర్తి, నేను ఇలాగ వెళ్ళినా మీ తమ్ముడైన లక్ష్మణుడు నమ్మునో లేదు, నాకు ఒక ఆనవాలి పోయేదను.
ఆ సుగంధి రమ్మి నీవు నీ పందున నేనొక వ్రాలు వ్రాసెదను రమ్ము నీవు.
ఆ శ్రీరామ,
నీ పందున నేనొక వ్రాలు వ్రాసెదను రమ్ము నీవు.
నీ పందున నేనొక వ్రాలు వ్రాసెదను రమ్మి నీవు.
నెమ్మది లక్ష్మణ నమ్మి నిన్ను బల్,
నెమ్మది లక్ష్మణ నమ్మి నిన్ను,
నెమ్మది లక్ష్మణ నమ్మి నిన్ను బల్,
నెమ్మది లక్ష్మణ నమ్మి నిన్ను బల్,
మోదమ్మున బల్ వివాహమాడును,
మోదమ్మున బల్ వివాహమాడును,
మోదమ్మున బల్ వివాహమాడును,
మోదమ్మున బల్ వివాహమాడును.
రమ్ము నీవు నీ పంతున నేనొక వ్రాలు వ్రాసెదను రమ్ము నీవు.
నీ పంతున నేనొక వ్రాలు వ్రాసెదను రమ్ము నీవు.
ఆ సుగంధి, నా యొక్క తమ్ముడు నిన్ను నమ్మేటట్టుగా నీ వీపుపై నేను ఒక ఆనవాళ్ళు రాసేదాను, ఇటు రమ్ము.
ఆ శ్రీరామచంద్ర అలాగని పలుకుచుంటురా. ఇక్కడ రాము శ్రీరామచంద్రమూర్తి, ఈ విశాలమైన హృదయం పైన రాయము, ఇక్కడనే రాయము,
దుర్మార్గుడు అటు కదా, ఇటు తిరుగుము. హే సుగంధి, ఇటు తిరుగుము కదా.
ఈ అందమైన నడుము పైన రాయము శ్రీరామచంద్రమూర్తి.
ఆ సుగంధి ఇటు తిరుగుము రాసేదాను.
సరియే.
ఆహా, ఇలాంటి దుర్మార్గాలు ఉండొచ్చు, ఎన్నో కాపురాలు కూలును కదా. దీనికి ఇట్లా కాదు, దీనికి తగిన శిక్ష వేయవలెను. వినుమా లక్ష్మణ ఇప్పుడు, వినుమా లక్ష్మణ ఇప్పుడు అనుమానము లేక నీవు ఆత్మలో చదివి గనిముకు చెవులు గోసియు, గనిముకు చెవులు గోసియు రణమునరించక పంపుమి రమ్యము తోడం. ఓ సుగంధి, ఈ యొక్క ఆనవాలు నా యొక్క తమ్మునికి చూపించిన నిన్ను వివాహం పాడును, వెళ్ళిపోము,
ఆ శ్రీరామచంద్ర అలాగని పలుకుచుంటురా. మీరు అనువిధంగానే పోయాను.
వెళ్ళిరాము.
ధరణి శ్రీకల్పగురి నిలయుణ్ణి నమ్మి నేను,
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 నిరతముగా వెంకటాఖ్య కృపను కలిగి పోయదాను,
నిరతముగా వెంకటాద్రి పోయేదాను,
నిరతముగా వెంకటాఖ్య కృపను కలిగి పోయదాను,
నిరతముగా వెంకటాద్రి కృప కలిగి పోయేదాను,
సరుగునా పోయదాను సంశయ కాపడకాను,
సరగునా పోయేదాను సంశయములకాను,
నా పోయదాను సంశయ పడకాను,
సరగుణ పోయదాను సంశయ పడకాను.
మరవకాను లక్ష్మణుని సన్నిధానమునకిప్పుడు,
మరువగాను లక్ష్మణుని సన్నిధానమునకిప్పుడు.
నిరతముగా నేర్పబోయి నిఖిలా జగదీశ్వరి,
నిరతముగా చేతవో నిఖిలా జగదీశ్వరి.
ధరణి శ్రీకల్పగురి నిలయుణ్ణి నమ్మినేను,
ధరణి శ్రీ కల్పగురి నిలయుణ్ణి నమ్మి నేను,
నిలయుణ్ణి నమ్మినేను.
నిలయుణ్ణి నమ్మి నేను.
ఆహా, నేను ఆ తమ్ముడైన లక్ష్మణుని దగ్గరకు పోయి వారిని చూసేదాను. పార్వతి జగదీశ్వరి పాహి మాం శాంకరి,
పార్వతి జగదీశ్వరి పాహి మాం శాంకరి.
పార్వతి జగదీశ్వరి పాహి మాం శాంకరి,
పార్వతి జగదీశ్వరి పాహి మాం శాంకరి.
నిర్వహించు కార్యమిప్పుడు నిఖిలా జగదీశ్వరి జై.
నిర్వహించు కార్యములు నిఖిలా జగదీశ్వరి.
మరువకాను లక్ష్మణుని సన్నిధానమునకిప్పుడు,
మరువకాను లక్ష్మణుని సన్నిధానమునకిప్పుడు.
మరువకాను లక్ష్మణుని సన్నిధానమునకిప్పుడు,
మరువకాను లక్ష్మణుని సన్నిధానమునకిప్పుడు.
నిరతముగా నేర్పబోయి నిఖిలా జగదీశ్వరి జై.
నిరతముగా నేర్పబోయి నిఖిలా జగదీశ్వరి జై.
పార్వతి జగదీశ్వరి పాహి మాం శాంకరి జై,
పార్వతి జగదీశ్వరి పాహి మాం శాంకరి.
పాహి మాం శాంకరి జై.
పాహి మాం శాంకరి జై.
ఆహా, నేను లక్ష్మణుని దగ్గరకు వచ్చినాను. ఇతనే లక్ష్మణుడేమో ఒకసారి మందలించి చూసేదాను. శరణు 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 లక్ష్మణ స్వామి,
శరణు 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 లక్ష్మణ స్వామి.
శరణు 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 లక్ష్మణ స్వామి,
శరణు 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 లక్ష్మణ స్వామి.
మరువకాను చేరితిప్పుడు మహాత్మా శుభకరుడా,
మరువకాను నేడితి నీ పాదాల శుభకరుడా.
మరువకాను చేరితిప్పుడు మహాత్మా శుభకరుడా.
మరువకాను నేడితి మహాత్మా శుభకరుడా.
ఆహా, శరణు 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 లక్ష్మణ స్వామి, ఆహా లక్ష్మణ
శరణు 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 లక్ష్మణ స్వామి.
శరణు లక్ష్మణ స్వామి.
శరణు లక్ష్మణ స్వామి.
ఆహా లక్ష్మణ, మీకు ఏ నా యొక్క వందనములు.
ఎవరి మగువ నీవు ఇచ్చటికేలా వస్తివే భామ,
ఎవరి మగువ నీవు ఇతడికేలా వస్తివే భామ.
ఎవరి మగువ నీవు ఇచ్చటికేలా వస్తివే భామ,
ఎవరి మగువ నీవు ఇతడికేలా వస్తివే భామ.
ఎలా వస్తివే భామ,
ఎలా
సవినయముగా తెలుపు సరగున ఎప్పుడు భామ, సరగున ఎప్పుడు భామ, ఎవరి మగువ నీవు ఇచ్చటికేలా వస్తివ భామ, ఏలా వస్తివ భామ.
లక్ష్మణ,
హే కాంతామణి, ఇచ్చటికి ఎందు గురించి వచ్చిన దానవో నాకు తెలుపము.
లక్ష్మణ, అలాగనే విరహ బాధ కోర్వలేను వినుము లక్ష్మణ స్వామి. లక్ష్మణ,
లక్ష్మణ స్వామి,
విరహ బాధ కోర్వలేను వినుము లక్ష్మణ స్వామి. లక్ష్మణ,
కోర్వలేను వినుము లక్ష్మణ స్వామి,
ఘనముగాను రాసి పంపే గనుడు రాముడు స్వామి. లక్ష్మణ,
పంపెగనుడు రాముడు స్వామి,
ఘనముగాను రాసి పంపే గనుడు రాముడు స్వామి. లక్ష్మణ,
రాసి పంపెగనుడు రాముడు స్వామి,
విరహ బాధ కోర్వలేను వినుము లక్ష్మణ స్వామి. లక్ష్మణ,
వినుము లక్ష్మణ స్వామి,
వినుము లక్ష్మణ స్వామి.
వినుము లక్ష్మణ స్వామి.
ఆహా లక్ష్మణ, నేను యొక్క విరహ బాధకు మన్మథ బాణములకు తాళలేకుండా మీ ఆయన శ్రీరామచంద్రుడు నా వీపు పైన ఒక వ్రాలి రాసి పంపాను. అందుకొరకు మీ వద్దకు వచ్చిన దానను.
హే కాంతామణి, కాంతర రమ్మే వీపు కనులా దోసర బామ, కాంతర రమ్మే వీపు
లక్ష్మణ,
కాంతర రమ్మి
కనులా దోసర బామ, కాంతర రమ్మే వీపు
కనులా చూసెద బామ, కాంతర రమ్మి
హే కాంతామణి, వింతకు మాయన్న రాయు విధమదెట్టిదో బామ,
వింతగ మా అన్నరాయు విధమవెట్టిదో బామ,
వింతకు మాయన్న రాయు విధమదెట్టిదో బామ,
లక్ష్మణ,
అన్నరాయు విధమవెట్టిదో
విధమదెట్టిదో బామ,
విధమవెట్టిదో బామ,
విధమదెట్టిదో బామ,
విధమవెట్టిదో బామ,
కాంతర రమ్మే వీపు కనులా దోసర బామ, కాంతర రమ్మే వీపు
కనులా చూసెద బామ, కాంతర రమ్మి.
హే కాంతమణి, మా అన్నగారు రాసిన రాలి ఎటుదో ఇటు చూపించము సూచదానం అన్న.
ఆహా లక్ష్మణ, ఆహా లక్ష్మణ, మీ అన్నయ్య శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ వాళ్ళు రాసి పంపిన చూడుము కదా.
హే కాంతమణి, ఇక్కడ ఏమి కనిపించడం లేదు కదా, ఇక్కడ ఏం లేదు కాంతమణి, దూరం ఉండము.
ఇక్కడే రాసినాడు చూడు, ఇక్కడ రాసినాడు లక్ష్మణ.
ఇక్కడ ఏం లేదు కాంతమణి, దూరం ఉండము. వినుమా లక్ష్మణ ఇప్పుడు, వినుమా లక్ష్మణ ఇప్పుడు అనుమానము లేక ఆత్మలో చదివి గణముకు యమును వేయుము, రణమునగించగ పంపుము రమ్యము తోడలు. హే కాంత.